Delhi Federation of India Chamber of Commerce and Industries ఆధ్వర్యంలో స్మార్ట్ పోలీసింగ్ అవార్డులో భాగంగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ నుండి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ సీఐ గడ్డం మల్లేష్ కి అవార్డు వచ్చింది. ఈ సందర్భంగా సైబర్ క్రైమ్ మేనేజ్మెంట్ విభాగంలో దాదాపు దేశవ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది ఎంట్రీస్ వివిధ రాష్ట్రాల పోలీస్ విభాగాల సెంట్రల్ పోలీస్ ఫోర్స్ నుంచి అవార్డు రావడంపై సంతోషం వ్యక్తం చేశారు. సైబరాబాద్ సిపి అవినాష్ మహం గడ్డం మల్లేష్ ను అభినందించారు.
ఈరోజు ఢిల్లీలో జాతీయ స్థాయిలో ఫిక్కీ అవార్డ్స్ అందించడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం నుండి సైబర్ క్రైమ్ విభాగంలో స్మార్ట్ పోలీసింగ్లో భాగంగా ఈ యొక్క అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డు అందుకున్నందుకు చాలా సంతోషంగా అండ్ గర్వంగా ఉంది. ఈ అవార్డు కా రావడానికి కారణమైనటువంటి మా రాష్ట్ర డీజీపీ గారికి, అలాగే సైబరాబాద్ కమిషనర్ గారికి, మా డీసీపీ బాలనగర్ జోన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సైబర్ క్రైమ్స్లో ప్రజలకు అవగాహన కల్పించినందుకు గాను, అలాగే వన్ నైన్ త్రీ జీరోను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లినందుకు, W W dot cyber crime dot G O V dot in అనే వెబ్సైట్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు గాను ఈ అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డు వచ్చిన సందర్భంగా ఢిల్లీలో ఈరోజు మాజీ యూనియన్ హోమ్ సెక్రటరీ గారి చేతుల మీదుగా ఈ అవార్డు అందుకోవడం జరిగింది. ఇలాంటి అవార్డులు మరిన్ని సాధించడానికి కృషి చేస్తానని, అలాగే తెలంగాణ పోలీస్ ప్రతి విభాగంలోనూ ముందుంటుందని తెలియడానికి ఇదొక చిహ్నం. అలాగే తెలంగాణ పోలీస్ ప్రతి విభాగంలో ముందుంటుంది, సైబర్ క్రైమ్ నియంత్రణలో ముందుంటుందని చెప్పడానికి ఈ అవార్డు అవార్డు దర్శనంగా అనిపిస్తుంది. Thank you, thank you one and all.
March నాలుగో తారీఖు రోజు జరిగినటువంటి ఫిక్కీ జాతీయ స్థాయి అవార్డులో ప్రధానోత్సవ కార్యక్రమంలో నాకు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ నుండి స్మార్ట్ పోలీసింగ్లో భాగంగా సైబర్ క్రైమ్ మేనేజ్మెంట్ విభాగంలో ఈ అవార్డు రావడం జరిగింది. దీనికోసం జాతీయ స్థాయిలో నూట ఇరవై తొమ్మిది ఎంట్రీస్ రాగా ఆ ఎంట్రీస్ని ఫిల్టర్ చేస్తూ ఫిల్టర్ చేస్తున్న క్రమంలో మనల్ని దీనికి ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఢిల్లీలోని ఫిక్కీ ఆడిటోరియంలో ఫార్మర్ యూనియన్ హోమ్ సెక్రటరీ అయినటువంటి పిల్లై గారి చేతుల మీదుగా ఇది అందుకోవడం జరిగింది. ఇది అందుకున్న సందర్భంగా చాలా సంతోషం అనిపించింది. అలాగే దీనికి వెనుకుండి ప్రోత్సహించినటువంటి మా యొక్క డీజీపీ గారు, మా యొక్క సిపి గారు, మా బాలనగర్ డీసీపీ గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ పోలీస్కి, సైబరాబాద్ పోలీస్కు మంచి పేరు తెచ్చే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.